సెర్ప్ ఉద్యోగుల ఐక్యత, సెర్ప్ ఉద్యోగులను వెంటనే, సెర్ప్ ఉద్యోగులను వెంటనే. We want, we want, we want. SERP ఉద్యోగుల ఐక్యత. ఎంఎస్సిసిలకు వెంటనే, ఎంఎస్సిసిలకు వెంటనే. We want, we want, we want, we want. SERP ఉద్యోగుల ఐక్యత, సెర్ప్ ఉద్యోగులను వెంటనే, సెర్ప్ ఉద్యోగులను వెంటనే, సెర్ప్ కారుణ్య నియామకం వెంటనే, ఆ కారుణ్య నియామకం వెంటనే. సెర్ప్ ఉద్యోగుల ఐక్యత, సెర్ప్ ఉద్యోగుల ఐక్యత. We want. SERP ఉద్యోగుల ఐక్యత, సెర్ప్ ఉద్యోగుల ఐక్యత. సెర్ప్ ఉద్యోగులను వెంటనే, ఉద్యోగుల ఐక్యత, సెర్ప్ ఉద్యోగుల ఐక్యత, సెర్ప్ ఉద్యోగుల ఐక్యత. సెర్ప్ ఉద్యోగులను వెంటనే, సెర్ప్ ఉద్యోగులను వెంటనే, సెర్ప్ ఉద్యోగులను వెంటనే, కారుణ్యం ఎంఎస్సిసిలకు వెంటనే.
మామూలు దానిలో వేసింది.
న్యాయమే.
కృష్ణయ్య.
సెర్ప్ ఉద్యోగుల ఐక్యత, సెర్ప్ ఉద్యోగుల ఐక్యత. We want, we want, we want. SERP ఉద్యోగులను వెంటనే, సెర్ప్ ఉద్యోగులను వెంటనే, సెర్ప్ ఉద్యోగులను వెంటనే. We we want. న్యాయమేగా ఇరవై మూడు సంవత్సరాల కష్టాన్ని, న్యాయమేగా ఇరవై మూడు సంవత్సరాల కష్టాన్ని పర్మనెంట్ చేయమంటాం. We want, we want, we want. ఐక్యత. సెర్ప్ ఉద్యోగులను వెంటనే, సెర్ప్ ఉద్యోగులను వెంటనే, కారుణ్య నియామకం వెంటనే.
గత ఏడు రోజులుగా పేదరిక నిర్మూలన సంస్థ అయినటువంటి సర్ప ఉద్యోగులు ఏడు రోజులుగా చేస్తున్నటువంటి ఈ ఆందోళనలో ప్రభుత్వం తక్షణమే దిగివచ్చి వాళ్ళతో చర్చలు జరిపి ఏమైతే గతంలో మీరు శాసనసభ సాక్షిగా ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో ఆ హామీలన్నింటినీ కూడా నెరవేర్చమని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆనాడు మీరు మాట్లాడినటువంటి శాసనసభలో ఆ మాటలన్నీ కూడా కళ్ళబొల్లి మాటలని ఆనాడు వాళ్ళు అనుకోలే. ఏదో జగనన్న వస్తాడు, జగనన్న పేదోళ్ళతో పాటు మాకు కూడా తోడుగా ఉంటాడు, మా ఉద్యోగాలు కూడా గవర్నమెంట్ ఉద్యోగుల్లాగా రెగ్యులైజ్ చేస్తాడు, మాకు ఇచ్చినటువంటి ప్రతి హామీ మీద కూడా నిలబడి ఉంటాడని చెప్పి గంపెడు ఆశతో మీరు ముఖ్యమంత్రి అవటానికి పరోక్షంగా వీళ్ళంతా కూడా సహకరించారు. కానీ ఈనాడు ప్రభుత్వ ఉద్యోగులే కాదు, ఏదైతే మీరు సర్పులో చేస్తున్నారో ఇంకా ఇతర దానిలో కాంట్రాక్ట్ ఉద్యోగులు కానీ మిగిలినటువంటి ఉద్యోగులను కానీ ఎవరికి కూడా ఇచ్చినటువంటి హామీని జగన్మోహన్ రెడ్డి నిలబెట్టుకోలేకపోయాడు. చెప్పినటువంటి మాటలు వేరు, ఈరోజు అమలు చేస్తున్నటువంటి విధానం వేరు. మీకు కేవలం ఈ యొక్క డ్వాక్రా గ్రూపులు, వాటి యొక్క నిర్వహణ, స్త్రీనిధి ఇలాంటి కార్యక్రమాలే కాకుండా పని విషయంలో కూడా మీకు అడిషనల్గా కొంత పని పెంచి కానీ వేతనాన్ని కానీ ఇంకొకటి కానీ కూడా పెంచకుండా ఇబ్బంది పెడతా ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ మీ యొక్క ఉద్యమానికి పూర్తిగా జనసేన సంఘీభావం తెలియజేస్తాం. ఆయన్ని ఏమైతే మాట్లాడాడో ఆ మాటలను పోషించుకోమని చెప్పి మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజున ఎట్లా పడితే అట్లా ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఇచ్చేసి ఈ రోజున అందరినీ కూడా రోడ్డు మీదకే నెట్టేయడం జరిగింది. పెట్రోల్ భారం కానీ, డీజిల్ భారం కానీ, గ్యాస్ భారం కానీ మీ సర్పు ఉద్యోగుల మీద కూడా పడింది పరోక్షంగా. అది ఎవరో ట్రాన్స్పోర్ట్ వాళ్ళ మీద పడిందని మీరు భావిస్తున్నారేమో కానీ రోజు తెల్లారలగిస్తే బండి వేసుకుని రావాలి. కనీసం లీటర్న్నర లేనిదే మీరు మళ్ళీ ఇంటికి తిరిగి వెళ్ళలేరు. లీటర్న్నర పోస్తే పెట్రోల్ మీద అప్పుడున్నటువంటి ఎనభై రూపాయల రేటు, ఇవాళ ఉన్నటువంటి నూట ఇరవై రూపాయల రేటు మీద ఒక్కొక్కరి మీద ఎంత భారం పడిందో కూడా మీరందరూ కూడా గమనించమని చెప్తా ఉన్నాం. ఆనాడేదో పోలే, నువ్వు అన్నట్లుగా అసెంబ్లీ సాక్షిగా నువ్వు చేయలేవు. నువ్వు ఆ రోజు ఇచ్చింది పెద్ద వాగ్దానం. కనీసం వాళ్ళని పిలిచి, ఇదిగో ఆర్థిక పరిస్థితి ఈ విధంగా ఉంది, ఈ విధంగా రాష్ట్రాన్ని నేను దిగజార్చేశా, వనరులు లేవు, పప్పు బెల్లాలు చేశా, వ్యవస్థలన్నీ కుప్పకూలినాయి, ఈ మాత్రమైనా నేను చేయగలుగుతాను ఇప్పుడు అని మీతో ఏ షరతులు లేకుండా మీ అసోసియేషన్తో పిలిచి మరి చర్చించి మీకు ఉన్నటువంటి ఈ డిమాండ్లు ఏవైతే పన్నెండు ఉన్నాయో ఈ పన్నెండులో కూడా కొన్నిట్లయితే చాలా ఈజీగా అమలు చేసేటువంటి డిమాండ్లు ఉన్నాయి. కారుణ్య నియామకం అనేది మరి ఆ ఇంట్లో జాబ్ చేస్తున్నటువంటి వ్యక్తులు దురదృష్టవశాత్తు మరణించుంటే దాన్ని ఇమీడియట్లీగా నువ్వు అదే ప్లేస్లో ఆ ఫ్యామిలీ మెంబర్ని ఇవ్వటం అనేది అది పెద్ద నీకు బర్డెన్ ఉన్నటువంటి అంశం కూడా కాదు. చాలా సున్నితమైనటువంటి విషయం అది, సెంటిమెంట్ కూడా. మరి ఆ విషయాన్ని కూడా నువ్వు కనీసం పరిష్కారం చేయలేకపోతున్నావంటే నీ చేతగానితనానికి ఇది నిదర్శనంగా మేము భావిస్తున్నాం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, జనసేన మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏమైతే మీరు ఉన్నటువంటి పన్నెండు డిమాండ్లు ఉన్నాయో వాటిల్లో మరి మేము చేయగలిగిన వాటిని మా నాయకులతో సంప్రదించి న్యాయబద్ధంగా చేయటం జరుగుతుంది. మీరు ఈ యొక్క పేదరిక నిర్మూలనలో మీరు చేస్తున్నటువంటి కృషి, సంఘాలను ఏర్పాటు చేయటం, సంఘాలన్నింటినీ కూడా చైతన్యవంతంగా ఉండే విధంగా ప్రయత్నం చేయటం, ఎవరిని కూడా డిఫాల్టర్ కాకుండా కాపాడుకుంటాం, వాళ్ళకి సరైనటువంటి సూచనలు ఇవ్వటం, సలహాలు ఇవ్వటం, అవసరమైతే మండల స్థాయిలో లేదంటే జిల్లా సమాఖ్య స్థాయిలో మీరు చర్చించి నిర్ణయాలు తీసుకుని పేదవారికి ఉపయోగపడే విధంగా ఇన్ని సంఘాలు ఏర్పడి అంటే ఎవరు ఏర్పాటు చేశారు? కేవలం సర్పు ద్వారా మీరు గ్రామ గ్రామాన తిరిగి మీరు ఏర్పాటు చేసినటువంటి సంఘాలు. దీని పుట్టుక ఎక్కడి నుంచి వచ్చింది? చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే దీని వ్యవస్థనంతా కూడా బలోపేతం చేశాడు. ఈ స్థాయికి సంఘాలు రావటానికి కారణం ప్రధాన కారకుడు చంద్రబాబు గారు అని చెప్పగా తప్పనటువంటి విషయం. ఈనాడు ఈ సంఘాలు వీళ్ళందరినీ, ఈ ఏపీఎంలని, డిపిఎంలని, సీసీల్ని, సిఏల్ని వాడుకుని నువ్వు ప్రభుత్వ మీటింగులందరికీ అన్నిటికీ కూడా వీళ్ళకేదో మీకు ఊడిగం చేసే విధంగా వాళ్ళ మార్చుకుని మీకు ఊడిగం చేపించుకునే వాళ్ళందరితో వాళ్ళకే సరైన న్యాయం చేయలేనటువంటి వ్యక్తివి నువ్వు. నువ్వు ముద్దులు పెడుతున్నావు స్టేజ్ల మీద, వాళ్ళందరినీ దగ్గరికి తీసుకుంటున్నావు, మేము ఆదుకుంటున్నానని చెప్తున్నావు. వీళ్ళందరినీ ఎవరు తీసుకొచ్చాడు? నీ తాత నీ బాబు ఏమైనా తెచ్చారా? ఈ మహిళా సంఘాల వాళ్ళని తెచ్చింది వీళ్ళే. నిన్ను పోషించింది, నీ ఐదేళ్లు నీ గుట్టు బయటికి రానికుండా కాపాడింది. ఈ యొక్క మహిళా సంఘాలన్నీ కూడా రోడ్లు ఎక్కడానికి కారణం బలవంతంగా భయపెట్టి నా సొంత గ్రామంలో కూడా మరి నేను అక్కడ ఉండగా కూడా మా సీసీ ఒప్పుకో సీఓ ఒప్పుకోవట్లేదు, మా ఏపీఎం ఒప్పుకోవట్లేదు, కావా రావాల్సిందే అంటున్నారు, లేకపోతే నీకు రేపొద్దున బ్యాంకులో నీ లోన్ ఆపేస్తామన్నారు అని ఇవన్నీ కూడా వీళ్ళందరూ బెదిరించబట్టే ఇప్పుడు దాకా నీకు కవా తొక్కారు జనం. రేపు నుంచి తొక్కుతారు జగన్, చూద్దాం.
నీ పరిస్థితి సై అంటున్నావుగా, సిద్ధం అంటున్నావు, మేము సై అంటున్నాం. ఎవడు సిద్ధం, దేనికి సిద్ధమో? నువ్వు ఓటమికి సిద్ధపడ్డానని చెప్పి నువ్వు ఒప్పుకు.